అతడు ప్రకృతిని సృష్టించాడు. రెండో భాగం. తన పనులన్నీ ముగించుకుని విల్లాను చేరుకున్నాడు అగస్త్య. విల్లా మొత్తం పరిశీలించాడు. తమకు కావలసిన వస్తువులను మాత్రమే ఇప్పుడున్న ఎస్టేట్కు తీసుకెళ్లారు. ఇంకా చూడటానికి ఏమీ లేదనుకుంటూ బయటకు వెళ్ళబోయాడు అగస్త్య. ఒకసారిగా అరుంధతి చెప్పింది గుర్తొచ్చింది. ఎక్కడో ఎన్నో గదుల తర్వాత ఉన్న స్టోర్ రూమ్కి ఇప్పుడు వెళ్ళడం ఎందుకు అనుకున్నాడు. సరే, మరలా సమయం ఉండకపోవచ్చు, ఇప్పుడే స్టోర్ రూమ్లో ఉన్న వస్తువులను చూసి వెళ్తే సరే అనుకుంటూ స్టోర్ రూమ్ వైపుగా అడుగులు వేశాడు. నిమిషాలను డాలర్లలోకి మార్చుకునే ఆ బిజినెస్ టైకున్కు ఆ క్షణం తెలియదు ఆ స్టోర్ రూమ్ తన జీవితాన్ని ఊహించని మలుపు తిప్పబోతోందని. ఆ స్టోర్ రూమ్లో ఉన్న వస్తువులన్నిటినీ కలియ చూశాడు అగస్త్య. అందులో ఒక్క వస్తువు కూడా అవసరం లేదని అతడికి అనిపించింది. ఇక అక్కడి నుండి వెళ్ళిపోదామని అడుగు ముందుకు వేశాడు. కానీ ఒక్కసారిగా అతడికి మస్తిష్కంలో ఒక వస్తువు తలుక్కున మెరిసింది. అది గుర్తుకు రాగానే ఆతృతగా వెనక్కి కదిలాడు. గది అంతటా వెతికాడు. కానీ ఎక్కడా కనిపించలేదు. ఒక్క క్షణం గాఢంగా ఊపిరి తీసుకున్నాడు. తాను అంతటా చూశాడు, కానీ గోడకు అమర్చిన లాకర్లో చూడలేదు. వెంటనే లాకర్ దగ్గరికి వెళ్ళాడు. లాకర్ తెరిచి అలా చూస్తుండిపోయాడు. అందులో పాతకాలం నాటి ట్రంకు పెట్టె. 50 సంవత్సరాల కిందట తన కన్నతల్లి చివరి క్షణాల్లో తనకు అందించిన అపురూపమైన జ్ఞాపకం. డాలర్ల వేటలో పడి తాను ఆ ట్రంకు పెట్టె విషయం మర్చిపోయాడు. తల్లి మరణించాక ఇండియా వదిలి వచ్చేటప్పుడు తన వద్ద ఈ ట్రంకు పెట్టె తల్లిలాగా అంటిపెట్టుకుని ఉంది. ఆ ట్రంకు పెట్టెను లాకర్ నుండి జాగ్రత్తగా బయటికి తీశాడు అగస్త్య. ఆ పెట్టెను తన చేతుల్లోకి తీసుకోగానే అలముకున్న జ్ఞాపకాల ఉద్విగ్న పరిమళం ఒక్కసారిగా అమెరికా ఇండియాగా మారినట్టు అనిపించింది. ఆ పెట్టెను ఆర్తిగా తన గుండెలకు హత్తుకున్నాడు. ఆ స్పర్శ చిన్నప్పుడు తనను తల్లి గుండెలకు హత్తుకున్నట్టుగా ఉంది. తనకు తెలియకుండానే తన కనుల నుండి జాలువారిన రెండు కన్నీటి చుక్కలు పెట్టెను స్పర్శించాయి. పెట్టెమూతను మెల్లిగా తెరిచాడు. పాత ఇనుపరేకు మెల్లిగా చిన్న శబ్దంతో తెరుచుకుంది. అది తన తల్లి గుండె శబ్దమేమో అన్నట్టుగా ఉంది. పెట్టెను తెరిచి అందులోకి చేపెట్టాడు. మాయాలోకంలో ఉన్నట్టుగా చల్లటి మాతృస్పర్శ తగిలింది అగస్త్యకు. అందులో తన తల్లి చీర. ఆ చీరను చేతుల్లోకి తీసుకున్నాడు. సుతిమెత్తగా ఉన్న ఆ చీర అగస్త్యకు తన బాల్యాన్ని గుర్తుకు తెచ్చింది.
తన ఊహ తెలియకముందే మరణించిన తండ్రి గురించి తన తల్లి ఎంతో బాధపడటం గుర్తొచ్చింది. తనను పెంచడానికి ఒంటరిగా తల్లి పడిన కష్టాలు ఇప్పుడు అగస్త్య కళ్ళలో కన్నీళ్లుగా మారాయి. పొలంలో పనిచేసుకుంటూ అమ్మ తనను ఆ చీర చెట్టుకు ఉయ్యాలగా వేసి అందులో తనను కూర్చోబెట్టేది. చీరలో ఉయ్యాల ఊగుతూ తాను అమ్మ చేతి గోరుముద్దలు తినేవాడు. అదే చీరతో తనను తన తల్లి వీపుకు కట్టుకుని పొలం పనులు చేసేది. కన్నీటితో మసకగా ఉన్న కళ్లతో పెట్టెలేక చూశాడు అగస్త్య. రెండు 500 రూపాయల నోట్లు. కాలంతో పాటు కనుమరుగైన వాటిలో కరెన్సీ నోట్లు కూడా ఒకటి. తాను నోట్లు చూసి ఎన్ని సంవత్సరాలైంది? డిజిటల్ కరెన్సీ మాత్రమే ఉన్న ఈ కాలంలో ఒకప్పుడు నోట్లు ఉండేవట అని ఇప్పుడు చెప్పుకోవాల్సిన దుస్థితి. ఆ నోట్లను వాసన చూశాడు. ఇప్పుడు చూద్దామన్నా లేని అపురూపమైన వింత పరిమళం. ఆ వాసన చూడగానే చిన్నప్పుడు తన తల్లి తెచ్చిన కొత్త నోటు పుస్తకాల వాసన చూస్తూ ఆనందించడం గుర్తొచ్చింది. ఆ నోట్ల కింద ఒక నెమిలీక. ఆ నెమిలీకను చేతుల్లోకి తీసుకోగానే రంగుల బాల్యం కళ్ల ముందు నిలిచింది. అన్నిటికంటే అడుగున తన కన్నతల్లి ఫోటో. తల్లి ఫోటోను చూడగానే, అమ్మా, నన్ను వదిలేసి ఎలా వెళ్ళిపోయావు? అతడి మనసు ఆర్ద్రంగా ఆక్రోశించింది. తల్లి ఫోటోను అలా చూస్తుండిపోయాడు. ఒక్కసారిగా తన కన్నతల్లి వద్దకు తాను పుట్టి పెరిగిన ఊరికి వెళ్ళాలని మనసులో బలంగా అనిపించసాగింది. తన మనసులో ఏదో తెలియని భావోద్వేగం, ఉద్విగ్నత. ఇంతలో తన దగ్గరున్న చిప్ అలర్ట్ వచ్చింది. అటుపక్క నుండి అరుంధతి, ఏమండి, సమయం అర్ధరాత్రి దాటింది, ఎక్కడున్నారు, ఇంకా రాలేదు అడుగుతోంది. అరుంధతి, నేను ఇండియా వెళ్తున్నాను, నువ్వు పిల్లలు జాగ్రత్త మనసులో అనిపించింది. తన భార్యతో అనుకోకుండా చెప్పిన స్పష్టంగా చెప్పాడు అగస్త్య. ఏం చెప్తున్నారు? ఇండియా వెళ్ళడం ఏమిటి? ఎందుకు? మన ఎస్టేట్లో ఇప్పుడు మనమందరం కలుద్దాం అనుకున్నాం కదా, వచ్చి వెళ్ళండి. కంగారుగా ప్రశ్నల వర్షం కురిపిస్తోంది అరుంధతి. అరుంధతి, కంగారు పడవలసింది ఏమీ లేదు. మన ఎస్టేట్ మనకు దేవాలయం వంటిది. నేనిప్పుడు గర్భగుడి లాంటి ఇండియాకు ఒక చిన్న పని కోసం వెళ్ళవలసి వస్తోంది. త్వరగానే తిరిగి వస్తాను చెప్పాడు అగస్త్య. సాంకేతికత అభివృద్ధి చెందిన పరిణామ క్రమంలో హైపర్లైన్ ఒకటి.
అత్యంత వేగవంతమైన రవాణాను అందించడం హైపర్లైన్ ప్రత్యేకత. ప్రపంచం మొత్తం ఒకప్పుడు విమానాలు నడిచినట్టు ఇప్పుడు హైపర్లూప్ నడుస్తున్నాయి. అత్యాధునిక కాంక్రీట్ స్తంభాలపై భూకంపాలను సైతం తట్టుకునేలా వందలాది కిలోమీటర్ల పొడవునా గుండ్రటి గొట్టాలు, సొరంగాలు ఏర్పాటు చేస్తారు. హైపర్లూప్లో ఉండే బోగీలు వాటిలో ఉన్న ఎలక్ట్రిక్ మోటార్లతో వేగంగా పయనించడానికి ఉపయోగపడతాయి. హైపర్లైన్లు సముద్రం అడుగున కూడా నిర్మించడం వలన దేశాల మధ్య దూరం బాగా తగ్గిపోయింది. హైపర్లూప్ వేగం గంటకు కొన్ని వందల కిలోమీటర్లు. అది వాడుకునే శక్తి కొన్ని వేల హార్స్ పవర్. హైపర్లూప్లో ప్రయాణించి అమెరికా నుండి కేవలం 3 గంటల్లో ఇండియా చేరుకున్నాడు అగస్త్య. 50 సంవత్సరాల తర్వాత తన పురిటిగడ్డ మీద అడుగుపెట్టిన అగస్త్యకు చల్లటి గాలి తెమ్మెర మెల్లగా తాకుతూ స్వాగతం చెప్పింది. తెలియని భావోద్వేగం హృదయంలో సంతోష వీచికగా కదలాడుతోంది. నేల మీదకు వంగి భూమిని తాకాడు. తన మాతృదేశపు మట్టిని తాకగానే పులకరింపు పలకరించింది. ఇండియాకు వచ్చానన్న ఆనందంలో ఉన్న అగస్త్యకు ఉన్నట్టుండి తాను పుట్టి పెరిగిన పల్లెటూరు శ్రీపురం గుర్తొచ్చింది. తన తల్లి చివరి క్షణాలు ఆ పల్లెటూరులోనే ముగిసిపోవడం గుర్తొచ్చి ఒక్కసారిగా హృదయం బరువెక్కింది. ఇండియాకు వచ్చిన అగస్త్య తర్వాత ఏం చేశాడు? శ్రీపురం వెళ్ళాడా? అక్కడ ఏం జరిగింది? వింటూనే ఉండండి. అతడు ప్రకృతిని సృష్టించాడు.